సత్య అందరి కోసం వంట చేస్తుంది. తన అక్క వంటగది తనకు అప్పగించి వేరే పని చేసుకో అని చెప్తుంది. వంట పూర్తి అయ్యే వరకు నో ఎంట్రీ అని చెప్తుంది. ఇక సత్య చేపలు పట్టుకొని ఇప్పటి వరకు నాన్ వెజ్ తినలేదు అని కాన అందరి కోసం చేయక తప్పదు అనుకుంటుంది. అలా చేస్తేనే తన తల్లి తండ్రులు తాను అత్తింట్లో సంతోషంగా ఉంటాను అని అనుకుంటుంది. తన అన్నా వదినలు సంతోషంగా ఉండటానికి అనుకుంటుంది. నందిని తల్లికి కాల్ చేసి ఈ ఏడా నేను రోజుకో లొల్లి పెట్టుకుంటున్నా. కానీ ఈ ఏడా ఎవరు నా మీద గొడవకు రావడం లేదు. నేను ఏమన్నా సైలెంట్గా సర్దుకొని పోతున్నారు. మా అత్త అయితే మా ఇంటి దగ్గర బర్రెలా నేను ఎంత వర్లినా తలుపుతుంది తప్ప ఎదురు చెప్పడం లేదు. భైరవి మీ బాపు అంటే భయం కదూ, అందుకే వాళ్ళు అలా ఉన్నారు. నందిని అబ్బా వాళ్ళు తప్పు చేయడం కదా మనకు కావాల్సింది. ఇట్లా అంటే నేను గొడవ పెట్టుకుంటా ఎట్లా నా పెనిమిటితో విడాకులు తీసుకుంటా. భైరవి నీకు నచ్చలే కాబట్టి నీ పెళ్ళి నువ్వే చిన్నగా చూస్తున్నావు. కానీ వాళ్ళకి అది చాలా పెద్ద విషయం. అక్కడికి వరకు వెళ్ళాలి అంటే నువ్వు డోస్ పెంచాలి. నువ్వు అంటే కోపం రావాలి. నువ్వు మాట్లాడితే మండిపోవాలి. సరే ఓ పని చేయి, నీ మొగని రెచ్చగొట్టు. నందిని భలే చెప్పావులే తీ. అత్త బర్రె అయితే తాను గంగిగోవు లెక్క. ఆ బర్రెని అవమానించి గంగిగోవు అయిన తల్లిని అంటే రెంకలేసి మరీ కాళ్ళతో తంటుంది. ఆయనకు మండితే నోరు పారేసుకుంటాడు, రెచ్చగొడితే చేయి కూడా చేసుకుంటాడు. నందిని అప్పుడు నేను బాపుతో చెప్పి మన ఇంటికి వచ్చేయచ్చు. ఇక నందిని పొగరు ఎలా ఉంటుందో చూడు. సత్య చాలా నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తుంది. ఇద్దరు తోడికోడళ్ళు ఫుడ్ తీసుకుని వచ్చి టేబుల్ దగ్గర పెడతారు. రేణుక సత్య వడ్డించమని చెప్తుంది. ఇంతలో భైరవి అక్కడికి వస్తుంది. ఇక క్రిష్ కూడా వచ్చి కూర్చుంటాడు. సత్య క్రిష్ దగ్గర మంచినీళ్లు పెడుతుండగా క్రిష్ సత్య నడుము చూస్తాడు. అది సత్య చూస్తుంది. దీంతో క్రిష్ అబ్బా దీనికి దొరికిపోయాను అనుకుంటాడు. ఇక అందరూ వచ్చి డ్రైవింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. భైరవి వస్తుండగా సత్య వడ్డిస్తాను అంటుంది. అయితే మహాదేవయ్య తన భార్యకు వడ్డించమని అడుగుతాడు. ఇక రుద్రకు రేణుక వడ్డిస్తుంది. క్రిష్ మనసులో బాపునకు ఇంత సత్య మీద కోపం పోయినట్లేదు. మహాదేవయ్య నాన్ వెజ్ తింటూ రేయ్ రుద్ర, సేటుకు కాల్ చేసి మీ అమ్మ చేతికి బంగారం కడియం ఆర్డర్ చేయరా. భైరవి ఆ అయ్యో ఎందుకు ఈ రోజు ఇంత ప్రేమ పుట్టుకొచ్చింది నా మీద? మహాదేవయ్య నువ్వు నా మనసు ఖుషి చేస్తూ నేను నీ మనసు ఖుషి చేస్తా. ఈ పూట వంటలు సూపర్గా చేసావు, అందువలన వంట చేసిన చేతికి ఆ బంగారం కడియం వేసేస్తున్నా. రేజు ఇట్లానే కమ్మగా చెయ్యి. ఈ రోజు వంట చేసింది సత్య మామయ్య, నువ్వు పడాల్సింది బంగారు కడియం చేయాల్సింది సత్య కోసం. మహాదేవయ్య కోపంతో కడుపు నిండిపోయిందని చెయ్యి కడిగేసి వెళ్ళిపోతాడు. క్రిష్ అమ్మ ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఇంత టేస్టీ భోజనం నేను ఏ రోజు ఇంట్లో చేయలేదమ్మా. భైరవి ఇక చాలు ఆపు. నీ పెళ్ళాన్ని పొగడాలనుకుంటే పొగుడు, అంతేగాని నా వంటను నన్ను తక్కువ చేసి మాట్లాడకు. ఇద్దరు కోడళ్ళ వైపు కోపంగా చూసి వెళ్ళిపోతుంది భైరవి. పంకజం అమ్మగారు వంట బాగా చేసి అందరినీ తన వైపు తిప్పుంది. ఇంకా కొన్ని రోజులు పోతే మాయ చేసి తన మాటలు అందరూ తన చుట్టూ తిరిగేలా చేసుకుంటుంది. భైరవి పని చూసుకోపో. క్రిష్ సత్య నీ వంటలే కాదు, నీ యాక్టింగ్ కూడా అదుర్సు, మహానటి మహానటివి. సత్య నువ్వెంత రెచ్చగొట్టినా నేను రెచ్చిపోను, ఎందుకంటే నాది నటన కాదు కాబట్టి. అప్పుడు క్రిష్ సత్య వడ్డించడం గుర్తు చేసుకుంటూ, అయితే నిజంగానే సంపంగి మనసు మారుతుందా? నాతో కాపురం చేయడం ఇష్టం లేని సంపంగి ఇంట్లో వంటలు చేస్తుంది, అందరితో మంచిగా ఉంటుంది, మార్కులు కొట్టేస్తుంది, ఏందిది? అప్పుడు సత్య ఇదిగో మజ్జిగ. అప్పుడు క్రిష్ ఈరోజు మస్తు కొత్తగా కనిపిస్తున్నావు, కొంప తీసి మనసు మార్చుకున్నావు ఏంటి? సత్య ఏ విషయంలో? క్రిష్ అదే భార్యగా నాకు దగ్గరవుతాయేమో అని. సత్య ఇంకో జన్మ ఎత్తాలి. క్రిష్ అప్పటిదాకా అలాగా? సత్య తీయంగా కబుర్లు చెప్పి పడిపోతా అనుకోకు. క్రిష్ పోనీ తీయగా ముద్దు ఇస్తే పడిపోతావా? అప్పుడు సత్య గది బయట కాబట్టి తప్పదు కాబట్టి భార్యాభర్తల సేవలు చేస్తున్నా అంతే. అప్పుడు క్రిష్ ఐడియా, ఓ పని చేద్దాం, మనం మంచం తీసుకుని వచ్చి ఇక్కడ వేద్దాం, ఫలితం దక్కుతుంది. ఓయ్ చిన్న రిక్వెస్ట్, సాయంత్రం ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ ఉంది, కంపల్సరీ భార్యతో రావాలి అని కండిషన్ పెడతాడు. అప్పుడు సత్య నాకు ఏంటి సంబంధం? మళ్ళా క్రిష్ అట్లా అంటే నువ్వే కదా నా భార్యవి, నువ్వు నాతో పార్టీకి రావాలి. అప్పుడు సత్య నేను రాను, నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, ఇంకా నీతో పార్టీకి ఎలా రావాలి? క్రిష్ ఏ ఈ ఒక్క గంటే కదా, వాళ్ళు నన్ను తీసుకుని వస్తా అని చెప్పా. సత్య ఒక్క నిమిషం కూడా రాను, నేను రాను అంతే. క్రిష్ ఓని వాడు ఫోన్ చేసి అడుగుతాడు, ఏం చెప్పాలి? ఛాన్స్ దొరికింది కదా అని ఆడుకోకు ప్లీజ్ అంటున్నా కదా, నీకు ఎప్పుడో ఎప్పుడో అలాంటి అవసరం వస్తుంది, నాకు ఇలాంటి అవసరం రాదు, అయినా నేను నిన్ను బతిమలాను. పంకజం చెప్పులా ఉండాల్సిన మీ చిన్న కోడలు చెప్పు కింద రాయిలా దూరి మీ చిన్న కొడుకుని ఆడిస్తున్నారమ్మా. భైరవి అది తెలిసిన ముచ్చటే కదా, కొత్త ఏముంది? అప్పుడు పంకజం అక్కడితో ఆగలేదు, మీ చిన్న మీ అన్న కొడుకు బయటికి వెళ్ళాలి అంటే మీ చిన్న కోడలి పర్మిషన్ తీసుకోవాలి పరిస్థితి దాపరించింది, నా కళ్ళారా చూసా, ప్లీజ్ ప్లీజ్ రావా అంటూ బతిమలాడుతున్నారు, చీపో అంటే తిడుతుంది. ఇప్పుడు చిన్న బాబుని బతిమలాడుకున్నట్లు రేపు మీతో కూడా బతిమలాడించుకుంటుంది. ఇప్పుడే జాగ్రత్త పడండమ్మా. దీంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తవుతుంది.